ఆంధ్రప్రదేశ్లో జ‌గ‌నాసుర వ‌ద జరిగి నేటికి ఏడాది పూర్తయిందని జనసేన సర్వేపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జి బొబ్బేపల్లి సురేష్ నాయుడు పేర్కొన్నారు. జ‌గ‌నాసుర వ‌ద జరిగి నేటికి ఏడాది పూర్తయిన సందర్భంగా ఏపీ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు దీపావళి, సంక్రాంతి పండుగల మేళవింపుతో సంబరాలు జరుపుకుంటున్నామని తెలిపారు. ఇందులో భాగంగా ఎన్డీఏ కూటమి ఏడాది పాలన పురస్కరించుకుని బుధవారం సాయంత్రం పొదలకూరు శ్రామిక్ నగర్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తులు వెలిగించి బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచిపెట్టి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా సురేష్ నాయుడు, జనసేన నాయకుడు నారదాసు రవిలు మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటు అనే ఆయుధంతో జ‌గ‌నాసుర వ‌ద జరిపి ప్రజాపాలనకు బాటలు వేశారని అన్నారు. కోడికత్తి, గొడ్డలివేటు, గులకరాయి అనే మూడు ఆయుధాలతో ప్రజలను ఏమార్చి అధికారంలోకి వచ్చిన జగన్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని ఆరోపించారు. ఒక్క ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చిన జగన్ కుటీల రాజకీయాన్ని గ్రహించిన ప్రజలు కూకటి వేలతో పీకేశారంటూ పేర్కొన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ ఆధ్వర్యంలో ప్రజాపాలన జరుగుతుందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బడుగు బలహీన వర్గాలకు ఏ సమస్య వచ్చినా పరిష్కరించేందుకు ముందుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మధు ఆనంద్, విజయ్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రాక్షస పాలన నుంచి ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన ఏర్పడి నేటికి ఏడాది పూర్తి చేసుకోవడం జరిగింది. ఏడాది క్రితం ఐదు సంవత్సరాల పాటు ఏదైతే జ‌గ‌నాసుర పరిపాలనలో ఆయన రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని, రైతులని, యువతని సర్వనాశనం చేసి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రజాధనాన్ని, వనరులని కొల్లగొట్టి ఎక్కడా కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకపోగా ఆయన ఉపయోగించేటటువంటి ఆ జ‌గ‌నాసుర ఆయుధాలు కోడికత్తి, గొడ్డలిపోటు, గులకరాయి అనేటువంటి మూడు ఆయుధాలతో యుద్ధం చేసి ఒకసారి గెలిచాడు. కానీ రెండోసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి కళ్ళు తెరిచి ఇతను చేసేటువంటి కుటిలమైనటువంటి వ్యవస్థని ఇతను గాని మళ్ళీ గెలిపిస్తే రాష్ట్రం సర్వనాశనం అయిపోద్దని చెప్పి ఆనాడు జూన్ నాలుగు ఫలితాలలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్డీఏ కూటమిని గెలిపించడం, అందులో భాగంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి సీట్లన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలవడం ఒక దేశంలోనే ఒక చరిత్ర సృష్టించడం జరిగింది. అందులో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయింది కాబట్టి మా అధినేత పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర ప్రజలందరితో కూడా మమేకమై రెండు పండుగలు చేసుకునే విధంగా, అంటే మన భారతదేశంలో పండుగ అనంటే ఒక నరకాసుర వదన, ఒక రాక్షస వదన జరిగిన తర్వాత ఆ ఆ యొక్క వాతావరణాన్ని పూర్తిగా విడమర్చి ప్రజలందరూ కూడా ఆనందోత్సాహాలతో పండుగలు చేసుకునేటువంటి చరిత్ర మనకుంది. కాబట్టి అందులో భాగంగా ఉదయాన్నే సంక్రాంతి పండుగ జరపడం జరిగింది. ఆ భోగి మంటల్లో ఏదైతే ఆ నరకాసుర వదనకి సంబంధించిన ఆ రాక్షస సంహారాన్ని అంతా కూడా ఆ మంటల్లో వేసి తగలబెట్టి పూర్తి చేయడం, సాయంత్రము దీపావళి టపాకాయలు వెలిగించి దీపాలు వెలిగించి ఏదైతే నరకాసురుని వధించిన తర్వాత చీకట్లను ప్రాలదోలి వెలుగులు నింపుకునే విధంగా ఈ యొక్క దీపావళి పండుగ వాతావరణం నెలకొల్పే విధంగా పొదలకూరు మండలంలోని శ్రామిక నగర్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా కూటమి ప్రభుత్వం కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, మేమంతా కూడా రాష్ట్ర ప్రజల కోసం నిరంతరం వాళ్ళకి అన్ని విధాల అభివృద్ధి పదంగా మేము అండగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేంత వరకు మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ప్రతి పేదవాడికి ఎక్కడ ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా సరే మేము వెంటనే అక్కడికి వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించేదానికి మా వంతు మేము కృషి చేస్తాం. ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతాం. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం వాళ్ళకి అండగా ఉంటాడని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అవసరమైతే ఎవరినైనా ప్రశ్నిస్తాడు, ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే అండగా నిలబడతాడు. అదే ఆయన నైజం. ఆయనతో మా అడుగులు.
గత ఏడాది ఇదే రోజున ఎన్డీఏ కూటమి అత్యధిక మెజార్టీతో గెలిచి, అత్యధిక స్థానాలతో గెలిచి గవర్నమెంట్ ని ఫామ్ చేసి గత వైసీపీ అరాచక పాలన అంతమొందించి సంవత్సరం ఏడాది గడిచిన సందర్భంగా ఈ రోజు పొదలకూరు శ్రామిక నగర్ లో జనసేన ఆధ్వర్యంలో దీపావళి మరియు సంక్రాంతి రెండింటిని పురస్కరించుకొని జరుపుకునే విధంగా నరకాసురుడు వధ, దీపాలు వెలిగించి బాణాసంచతో ఈ యొక్క ఏడాది గడిచిన సెలబ్రేషన్ ని ఘనంగా జరుపుకుంటున్నాం. జనసేన ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నాం. మా అధినేత ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. జై జనసేన.
చేయి చేయి కలుపుదాం, ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేద్దాం. వాతావరణం సమతుల్యాన్ని దెబ్బతీస్తూ పర్యావరణ వ్యవస్థను నాశనం చేస్తున్న ప్లాస్టిక్ వాడకానికి చరమగీతం పాడుదాం. మన పర్యావరణాన్ని మనమే రక్షించుకుందాం. గ్లోబల్ సమస్యగా ఉన్న ప్లాస్టిక్ కాలుష్యాన్ని నియంత్రించేందుకు మన గడప నుంచే ప్రయత్నం మొదలు పెడదాం. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గురువారం నెల్లూరు వీఆర్సీ మైదానం నుంచి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు జరిగే గ్రీన్ ర్యాలీలో జిల్లా ప్రజానీకం, యువకులు, విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులు పాల్గొని ప్లాస్టిక్ కాలుష్య నియంత్రణ ప్రయత్నం వైపు అడుగులు వేయాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం నెల్లూరు మరియు common biomedical waste treatment facility S S Biocare Nellore.
Hi Nellore, please subscribe to N three T V.